Mulugu జిల్లాలో సమ్మక్క సారక్క కేంద్రీయ విశ్వవిద్యాలయం ప్రధాని మోదీ చొరవతో ఏర్పాటవుతుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు తెలిపారు. ములుగు జిల్లాలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు పర్యటించారు. ముందుగా గట్టమ్మ తల్లిని రామచంద్రరావు దర్శించుకున్నారు. అనంతరం బీజేపీ నేతలు నిర్వహించిన బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం సమ్మక్క సారలమ్మ వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా రామచంద్రరావు మాట్లాడుతూ పార్టీ నేతలతో సమ్మక్క సారలమ్మను దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు.
కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క ఫెస్టివల్స్కు అనేక సార్లు కల్చర్ డిపార్ట్మెంట్ నుంచి సహకారాన్ని అందిస్తున్నప్పుడు కూడా ఇక్కడ భక్తులు ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉన్నారు. ముఖ్యంగా ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు నుంచి కొన్ని లక్షల కోట్ల మంది ఇక్కడ వచ్చి వాళ్ళు మొక్కు తీసుకుంటూ ఉంటారు. ఇంకా సమయం ఉన్నప్పుడు కూడా ఈ యొక్క వేగం చూస్తూ ఉంటే సరిపోదు, ఇంకా శరవేగంగా జరగాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇప్పటికే లక్షలాది మంది భక్తులు వస్తూ ఉన్నారు.